Hi friends, welcome to Kowsalya boutique. ఈరోజు వీడియోలో మీకు ఏంటంటే ఇది ఎయిత్ ఈ బ్లౌజ్ కటింగ్ ఎయిత్ క్లాస్ పాపదండి, మెచ్యూర్ ఫంక్షన్ది. ఎందుకంటే బ్యాక్ ఓపెన్ పెట్టమన్నారు. Boat neck, princess cut, back drop ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఎందుకు ఎయిత్ క్లాస్ పాప అంటున్నానంటే వీళ్ళకి చెస్ట్ ఎక్కువ ఉండదండి. సైజులు అంటే కొంచెం థర్టీ సిక్స్ సైజు సైజు అయితే కాకపోతే మనం థర్టీ సిక్స్కి ఎలా పెడతాం, టూ అండ్ హాఫ్ పెడతాం కదా, అలా కాదు అని చెప్పడానికి మీకు ఎయిత్ క్లాస్ పాప ఇట్లా అని చెప్పాను. మెచ్యూర్ ఫంక్షన్ కాబట్టి అంత చెస్ట్ ఉండకపో ఉండదు. ఉండనప్పుడు ఎలా మార్క్ చేసుకోవాలి, చెస్ట్ హెవీగా ఉండదు కాబట్టి ఎలా మార్క్ చేసుకోవాలో తగ్గించి చూపిస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు బ్యాక్ ఓపెన్ అంటున్నాను కాబట్టి ఓపెన్స్ మన వైపు ఉండాలి. చూడండి, ఓపెన్స్ మన వైపు ఉన్నాయి. చూడండి, ఓపెన్స్ మన వైపు ఉన్నాయి. ఒక లైన్ డ్రా చేయండి. ఇలా ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. చూడండి, ఒక పావు ఇంచు గ్యాప్తో మళ్ళీ ఇంకో లైన్ డ్రా చేయండి. ఎందుకంటే ఉక్సులు పట్టి కాజా పట్టీకి వేసుకోవాలి కదా, ఒక పావు ఇంచి ఎక్కువ మార్క్ చేసుకుంటే okay. Length thirteen and half అండి. థర్టీన్ అండ్ హాఫ్ అంటే ఇప్పుడు మనం పైన హాఫ్ ఇంచి కింద పావు ఇంచి మార్క్ చేస్తాం కదా, అలాగే పద్నాలుగు పావు మార్క్ చేయండి. ముప్పావు ఇంచి యాడ్ చేయండి. మీరు హాఫ్ ఇంచ్ స్టిచ్ చేస్తే పద్నాలుగున్నర మార్క్ చేసుకోండి, మీ ఇష్టం. ఓకేనా? సేమ్ పద్నాలుగు పావు మార్క్ చేయండి. ఇప్పుడు షోల్డర్ ఎంత పెట్టాలి, ఓకేనా? బోట్ నెక్ కదా, షోల్డర్ ఎంత పెట్టాలి అనేది ఇప్పుడు చూడండి. ఇప్పుడు show waist thirty one, thirty one అంటే పావు తక్కువ ఎనిమిది, పావు తక్కువ ఎనిమిది అంటే ఏడున్నర సరిపోతుందండి, చిన్నపిల్లలేను, అందుకే నేను ఏడున్నర మార్క్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ నుంచి ఏడున్నర కిందకి మార్క్ చేయండి. ఈ లైన్ చెస్ట్ లైన్, ఓకే. ఒక లైన్ డ్రా చేయండి. పైన షోల్డర్ ఏడున్నర పెట్టాం కదా, కిందకు కూడా ఏడున్నర పెట్టండి. చెస్ట్ ఎంత, థర్టీ ఫైవ్. థర్టీ ఫైవ్ అంటే ఏంటంటే థర్టీ ఫైవ్కి రెండు ఇంచులు యాడ్ చేయండి, థర్టీ సెవెన్. థర్టీ సెవెన్ అంటే చూడండి తొమ్మిది పావు, అంతేనా? నాలుగు తొమ్మిది ముప్పై ఆరు, నాలుగు పావులు ఒకటి ముప్పై ఏడు. ఓకే, తొమ్మిది పావు మార్క్ చేయండి. ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఖర్చు. ఇప్పుడు ఏడున్నర పైన మార్క్ చేసాం కదా, అదే ఏడున్నర ఇక్కడ కూడా మార్క్ చేయండి, ఎందుకంటే లైన్ డ్రా చేయడానికి బాగుంటుంది అంతేను. ఓకేనా? లైన్స్ కూడా పర్ఫెక్ట్గా ఉండాలండి, అప్పుడే మనకి ఈజీగా ఉంటుంది సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు కానీ. ఇప్పుడు waist size thirty one, thirty one అంటే పావు తక్కువ ఎనిమిది, chest thirty five, waist thirty one అండి, నాలుగు ఇంచులే. చిన్నపిల్లలు కాబట్టి పైనుంచి కిందకి ఒకేలాగా ఉంటారు, మ్యాక్సిమం షేప్ ఎక్కువ ఉండదు, దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. ఓకే, నేను ఎందుకు చెప్పాను షే చెస్ట్ లేదని. ఓకే, ఇలా అన్నమాట. ఇప్పుడు ఒక లైన్ డ్రా చేసేసేయండి. డ్రా చేసి ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని చిన్న షేప్ తీసేయండి. ఇక్కడ చూడండి, దీనికి ఎంత పెట్టాలి ఏమని డౌట్ వస్తే చూడండి, ముప్పావు ఇంచు అట్లా ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు మనకు ఆర్మ్ హోల్ ఎంత రావాలి, ఏడు ముప్పావు రావాలి. వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేద్దాం. చూడండి, ఏడు ముప్పావు వచ్చిందా లేదా చెక్ చేద్దాం. వచ్చింది, వెరీ గుడ్. ఎనిమిది ముప్పావు వచ్చింది.
ఎనిమిది పావు వచ్చి వెరీ గుడ్ అని ఎందుకు అంటున్నానంటే చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ స్లోప్ తీసేయాలి. ఎప్పుడైనా బోట్ నెక్ కానీ హై నెక్ కానీ కాలర్ నెక్లకు కానీ మనకు తెలియాల్సింది ఏంటంటే ఇప్పుడు నాకు రెండు ఇంచులు షోల్డర్ పట్టి ఉంటే సరిపోతుంది. రెండు ఇంచులకి ఇటు హాఫ్ ఇంచ్ హ్యాండ్ చేయడా హ్యాండ్ జాయింట్ చేయడానికి ఒక హాఫ్ ఇంచ్, మనం ఇటు హెమ్మింగ్ అయితే హెమ్మింగ్, పైపింగ్ అయితే పైపింగ్ ఒక పావు ఇంచు కావాలి కదా, ముప్పావు ఇంచు, రెండుకి ముప్పావు కలిపితే రెండు ముప్పావు. ఓకే, అంటే పావు తక్కువ మూడు ఇంచులు మార్క్ చేయండి. పావు తక్కువ మూడు ఇంచుల దగ్గర మార్క్ చేసి చూడండి, ఇలా స్లోప్ రావాలన్నమాట. బోట్ నెక్ అయినా హై నెక్ అయినా కాలర్ నెక్ అయినా ఏదైనా కానీ ఇలా స్లోప్ రావాలి. ఇలా వస్తే మనకి ఫిట్టింగ్ బాగుంటుంది, బోట్ నెక్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుందండి. చూడండి, ఈ అడ్జస్ట్మెంట్ ప్రతిదానికి చెయ్యాలి. చెస్ట్ సైజుకి కూడా టూ ఇంచెస్ పెంచాలి, అది కూడా తెలియాలి. చెస్ట్ ఎంత ఉందో అలా పెడితే మనం వేసుకున్నప్పుడు మనకు మూమెంట్ ఉండదు అనమాట. హ్యాండ్ మూమెంట్ కానీ షోల్డర్ మూమెంట్ కానీ ఉండదు, ఏదో కట్టేసినట్టు నుంచోవాల్సి వస్తుంది, ఇబ్బందిగా ఉంటుంది. ఓకే, చూడండి, ఇప్పుడు మీకు ఒకసారి చూపిస్తాను. చూడండి, పావు తక్కువ ఎనిమిది వచ్చిందా? వెరీ గుడ్. నేను చెప్పింది అదే కదా, పావు తక్కువ ఎనిమిది రావాలని వచ్చింది. ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసేసాను, ఈ స్లోప్ తీసేసాను, ఇట్లా పెట్టేస్తాను. అప్పుడు ఇలా వస్తుంది అనమాట. స్టిచ్ షోల్డర్ జాయింట్ చేసినప్పుడు మనకి ఇక్కడ పడుతుంది. ఓకే, ఇలా రావాలి. అలా రావాలంటే మనం ఎంత పెట్టుకోవాలి, ఏ సైజుకి ఎంత పెట్టుకోవాలో ఒక ఐడియా ఉంటే మనకి ఈజీగా ఉంటుంది. ఎప్పుడు చెప్పేది నెక్ విడ్త్ ఎంత నాలుగున్నర, దానికి ముప్పావు ఇంచ్ సారీ దానికి హాఫ్ ఇంచ్ యాడ్ చేయండి. ఎందుకంటే మీరైతే కింద హాఫ్ ఇంచ్ స్టిచ్ చేస్తే కింద హాఫ్ పైన పావు యాడ్ చేయండి, ముప్పావు ఇంచ్ యాడ్ చేయండి. నేను హాఫ్ ఇంచ్ కింద పావు పైన పావు మార్క్ చేసుకుంటున్నాను. అంటే నాలుగున్నరకు హాఫ్ ఇంచ్ అంటే ఫైవ్ మార్క్ చేయండి. చూడండి, ఇప్పుడు బ్యాక్ నెక్ మూడున్నర మార్క్ చేయండి. ఓకేనా? బోట్ నెక్ అండి, చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి, మూడున్నర మార్క్ చేసేయండి. ఇలా ఒక లైన్ డ్రా చేయండి. అయితే ఏంటంటే ఇంత మీరు వేసుకోగలను అంటే ఇంత బ్రాడ్గా ఇటువైపు డ్రా చేసుకోండి అండి. చిన్నపిల్లలు నాకు అంత అవసరం లేదనుకుంటున్నాను నేను, అందుకే నేను మార్క్ చేస్తున్నాను. ఇలా ఆల్రెడీ నేను ఒక బ్లౌజ్ స్టిచ్ చేశాను, చాలా బాగుందని సేమ్ అలాంటిదే స్టిచ్ చేయమని మళ్ళీ నాకు లెహంగా ఇచ్చారు. లెహంగా మీద బ్లౌజ్ ఇది. ఓకే, అందుకే అంత బ్రాడ్ పెట్టకుండా ఇలా పెడుతున్నాను. ఓకేనా? బోట్ నెక్ అంటే ఏం లేదు, స్కేల్ని ఇలా మార్క్ చేసేసు ఇలా ప్లేస్ చేసుకుని ఇలా మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడికి టచ్ అవ్వాలి. ఓకేనా? ఇప్పుడు ఇదేంటంటే డ్రాప్ డ్రాప్ వేసినప్పుడు కొంచెం కన్వీనియంట్గా లేకపోతే చూడండి, నేను హ్యాండ్తో గీస్తున్నాను. ఇలా ఎప్పుడైనా డ్రాప్ వేసినప్పుడు డాట్స్లోనే పెట్టుకోండి. పెట్టుకుంటే ఏంటంటే లైన్ బాగా వస్తుంది అనమాట. మనం డ్రా చేసిన దానికంటే డ్రాప్స్ ఇలా డాట్లాగా పెట్టుకుంటేనే డ్రాప్ బాగా వస్తుంది. ఓకే, ఇది మనం పెట్టామంటే కొంచెం పెద్ద సైజుకి అయితే కన్వీనియంట్గానే ఉంటుంది స్కేల్, చిన్న సైజు కదా అంత కన్వీనియంట్గా ఉండదని చెప్పి మీకు ఇలా చూపిస్తున్నాను. కట్ చేసి మళ్ళీ చూపిస్తాను మీకు. ఓకేనా?
ఇలా వస్తే ఏమవుతుందంటే పైపింగ్ పడుతుంది, ఇలా వస్తుంది. జస్ట్ ఇక్కడ బటన్ అయితే బటన్ మన ఇష్టం ఏదైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు చెప్పాను కదా, ఇక్కడ మనం టూ ఇంచెస్ పెంచడం వల్ల యూజ్ ఏంటంటే మనం బటన్ అయినా పెట్టుకోవచ్చు, థ్రెడ్ అయినా పెట్టుకోవచ్చు, లాగినట్టు ఉండదు అనమాట. ఒకవేళ ఇక్కడ మనం ఏమి మార్పులు చేయలేదు అనుకోండి, ఇక్కడ మనం థ్రెడ్ పెట్టుకుంటానికే పని అవుతుంది, బటన్ పెట్టుకోవడానికి అవ్వదు. కొంతమందికి బటన్ అంటే ఇష్టం, ఎందుకంటే దగ్గరకు ఉంటుంది, బాగుంటుంది, ఏదో షో బటన్ పెట్టుకోవచ్చు కదా అలా అడుగుతారు. దాన్ని బట్టి మనం ఇలా కట్ చేసుకోవాలి. ఓకేనా? చూడండి, మార్కింగ్ మీదే కట్ చేస్తాను. కటింగ్ కూడా చూడండి ఇంపార్టెంటేను. చూడండి ఇట్లా కట్ చేసేసుకోవాలి. పిల్లలు అంటే థర్టీ సిక్స్ అంటున్నాము, థర్టీ ఫైవ్ అంటున్నాము అంటే మీకు పెద్ద సైజు లాగా కొంచెం అనిపించవచ్చు. నడుము సైజు ముప్పై ఒకటి ఎక్కువ చెప్తున్నారు, దీనికి ఏంటి అంటే పెద్ద నడుము సైజు ముప్పై ఒకటి ఓకే, పిల్లలు కాబట్టి కొంచెం పొట్ట అలా ఉంటాయి, పైనుంచి కిందకు ఒకేలాగా ఉంటారు వాళ్ళు. ఓకే, అలాంటప్పుడు చెస్ట్ ఎక్కువ ఉండదు. ఇప్పుడే మెచ్యూర్ ఫంక్షన్లు అవి అంటే కొంచెం చెస్ట్ తక్కువగానే ఉంటుంది. దాన్ని బట్టి మీరు ఉన్నదాన్ని బట్టి చూసి దాన్ని బట్టి ఎంత పెట్టాలో పెట్టండి. అంతేగాని మనం వన్ అండ్ హాఫ్ డాట్లు వేస్తున్నాం కదా పిల్లలకు కూడా అలాగే వేస్తామంటే కుదరదు అనమాట, బాగోదు. ఓకే చూడండి, ఇలా మార్క్ కటింగ్ చేసేసుకోండి. చూడండి ఇలా కట్ చేసేసాం కదా. ఇప్పుడు ఫ్రంట్ ఎక్కువ బ్యాక్ పార్ట్లో ఇట్లా ఎక్కువ ఉంచాం కదా ఉక్సులు పట్టి కాజా పట్టికి, ఇది కూడా తీసేయండి. తీసేసిన తర్వాత చూడండి ఇలా వచ్చేసి ఈ పార్ట్ తీసేయండి. పైపింగ్ వేసుకుంటే నీట్గా ఉంటుందండి. ఒకవేళ మీరు పైపింగ్ వద్దు అనుకుంటే బకరం కూడా తిప్పుకున్నా నీట్గా ఉంటుంది. బకరం తిప్పుకున్నప్పుడు క్లాత్ ఏం కట్ చేయ అవసరం లేదు. ఓకేనా, ఇట్లా కట్ చేసేయండి. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఒకసారి. ఇంకా మీకు కావాలంటే పెద్దగా పెంచుకోండి. ఇక్కడ డ్రాపే పెట్టుకోవాలని ఏం లేదండి, ఏదైనా మన ఇష్టం, డైమండ్ ఏదైనా మీ ఇష్టం వచ్చిన సింబల్ పెట్టుకోండి. ఓకేనా, ఇట్లా వస్తుంది. ఓకే, ఇప్పుడు ఓపెన్ చేస్తాను. ఇప్పుడు ఓపెన్ చేసే ముందు ఒకసారి చూడండి, వీల్ మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇట్లా వీల్ మార్క్ చేసేసుకుని చంకలో కాట్ పెట్టేసేయండి. కాట్ పెట్టేసి ఇప్పుడు ఇది వదిలి ఖర్చు వదిలేసి ఇలా ప్లేస్ చేయండి. బ్యాక్ డాట్స్ వేసుకోవాలి. డాట్స్ వేయాలా అని అడుగుతున్నారు, కంపల్సరీ వేయాలండి. డాట్స్ వేస్తేనే సైడ్ ఫిట్టింగ్ బాగుంటుంది, షేప్ బాగా వస్తుంది అనమాట. ఓకే చూడండి, ఓకేనా, ఇలా ఉంది కదా, ఇదిగోండి చూడండి ఇలా వస్తుంది చాలు అనమాట. ఓకే చూడండి ఇలా వస్తుంది, నీట్గా ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనం బటన్ పెట్టుకోవచ్చు. జస్ట్ మనం పావించి ఉక్సులు పట్టి కాజా పట్టి ఉంచాం కాబట్టి ఇక్కడే పైపింగ్ తిప్పుతాం కాబట్టి ఇక్కడే ఉంటుంది అనమాట. ఒకదాని మీద ఒకటి ఇట్లా ఎక్కిచ్చేసినా ఇదిగో చూడండి ఇలా ఉంటుంది. అప్పుడు మనకి బటన్ అయినా పెట్టుకోవచ్చు, మీరు ఏదైనా పెట్టుకోవచ్చు. అంతేగాని బటన్ పెట్టుకోవడం అవ్వదండి అంటున్నారు. బటన్ పెట్టుకోవడం ఈజీగా అవ్విద్దండి. పైన లోపల కుక్స్ కాజా వేసేసుకున్న పైన షో బటన్ వేసుకోండి, క్లాత్ బటన్ చాలా బాగుంటుంది. ఓకేనా, హ్యాండ్స్ తీద్దాం ఇప్పుడు. ఇప్పుడు హ్యాండ్స్ తీసేటప్పుడు డబుల్ ఉంది కదా, మళ్ళీ ఫోర్ లేయర్స్ వేసుకోవాలి.
ఫస్ట్ ఒక లైన్ డ్రా చేయండి. కింద ఎడ్జెస్ సమానంగా ఉన్నాయో లేదో చూసుకుని ఒక లైన్ డ్రా చేయండి. లైనింగ్ని తడుపుకోండి. మీటర్ క్లాత్ ఉంటే సరిపోతుంది. ఈ సైజుకి అయితే థర్టీన్ అండ్ హాఫ్ కాబట్టి నైంటీ కూడా సరిపోతుంది. హ్యాండ్ లెంత్ నైన్, దానికి ముప్పావు ఇంచ్ యాడ్ చేయండి, అంటే పావు తక్కువ పది. Arm down three and half పెడుతున్నానండి, నడుము సైజుని బట్టి పెడుతున్నాను. ఓకేనా? చిన్న చిన్న చేంజెస్ ఒక్కోసారి మారుస్తాం, ఒక్కోసారి మార్చాం, సిచ్యువేషన్ బట్టి కొన్ని మార్చాలి. ఇప్పుడు చెప్పాను కదా, డాట్ ఫ్రంట్ పార్ట్లో మార్చాలి కొన్ని డాట్స్ వేసుకున్నప్పుడు. ఆమ్ హోల్ ఎంత? ఏడు ముప్పావు. ఏడు ముప్పావు అంటే పావు తక్కువ ఎనిమిది. చూడండి, ఇట్లా ప్లేస్ చేయండి. వన్ అండ్ హాఫ్ ఖర్చు, హ్యాండ్ లూజ్ ఐదు పావు. ఇలా వన్ అండ్ హాఫ్ మార్క్ చేయండి. బాడీకి ఎంత పెట్టామో ఖర్చు హ్యాండ్కి కూడా అంతే పెట్టాలండి. అలా పెడితేనే మనకి సైడు ఇప్పుకునేటప్పుడు కానీ ఎప్పుడైనా కానీ నీట్గా ఉంటుంది. ఒక కుట్టు ఇప్పుకుంటే మొత్తం ఫోర్ స్టిచెస్ లేదా త్రీ వేసుకున్నప్పుడు ఇక్కడ వన్ అండ్ హాఫ్ మార్క్ చేయండి. ఈ విధంగా స్కేల్ని పెట్టుకోవాలి చూడండి. ఓకే, ఇలా కట్ చేసేయండి మార్కింగ్ మీద. క్లాత్ మీద అవ్వకపోతే పేపర్ మీద ప్రాక్టీస్ చేయండి అండి. అన్ని మన ఛానల్లో అన్ని సైజెస్ ఉన్నాయి, అడుగుతున్నారు, అన్ని సైజెస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ప్లేలిస్ట్లో ఉన్నాయి, చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేసి మ్యాక్సిమం అన్ని సైజులు ఉన్నాయి. దాన్ని బట్టి మీరు చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ చేయమని చెప్తున్నాను కదా, అవి కూడా చేసి పేపర్ మీద ట్రై చేయండి. ఓకే, ఇక్కడ కాట్ పెట్టేసేయండి, సెంటర్ కూడా కాట్ పెట్టేసేయండి. కాట్లు చాలా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే మనం కరెక్ట్గా అక్కడికే రావాలి. కాటు కాటు సమానంగా వస్తేనే ఫిట్టింగ్ బాగుంటుంది. ఓకేనా? వీలు మార్క్ చేయండి. ఓపెన్ చేసేసి ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకోవాలి. లోతు తీసుకునేటప్పుడు వన్ ఇంచ్ వదిలేసి ఇక్కడ నుంచి చూడండి ఇలా తీసుకోవాలి. ఓకేనా? ఇక్కడ కాట్ పెట్టండి, ఎందుకంటే మనం తీసింది చిన్న పార్టే కాబట్టి కాట్ పెట్టుకుంటే మనకు ఫ్రంట్కి రావాలని తెలుస్తుంది. ఇంటూ మార్క్ పెట్టేసేయండి. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ ఉండే చూడండి ఎలా తీసుకోవాలో చెప్తాను. చూడండి, ఓపెన్స్ ఆపోజిట్ సైడ్లో ఉండాలి. బ్యాక్ పార్ట్ తీసుకోండి, ఒక లేయర్ తీసుకోండి. చంగ్ ఫ్రంట్ పార్ట్లో లూజ్ వస్తుంది అంటున్నారు. లూజ్ వస్తుందంటే ప్రాబ్లం ఏంటో చెప్తాను చూడండి, ఎందుకు వస్తుందో లూజు ఒకసారి చూడండి. ఇదిగోండి ఎలా ప్లేస్ చేస్తున్నానో చూడండి. పావించి మనం ఉక్సులు పట్టి కాజా పట్టికి పావించి ఉంచాం కదా, బయటకు పెట్టేసేయండి సేమ్. ఓకే, పెట్టేసిన తర్వాత సైడ్కి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉంచండి. ఓకేనా? ఇలా సైడ్కి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉంచండి, ఎందుకో చెప్తాను, ఒకసారి మీకు చూపిస్తాను. ఇప్పుడు ఫ్రంట్ కూడా త్రీ అండ్ హాఫే పెట్టేయండి. నేను మామూలుగా అయితే కొంచెం పెద్దవాళ్ళకైతే ఫోర్ పెడతానండి ఫ్రంట్ పార్ట్కి, ఎందుకంటే కన్వీనియంట్గా ఉండదు, వేసుకోలేరని చెప్పి అలా పెడతాను. ఇప్పుడు యాస్టీస్గా నేనైతే ఇది ఇలాగే తీసేస్తున్నాను, ఫ్రంట్ బోట్ నెక్కే కాబట్టి ఇలాగే తీసేస్తున్నాను, చిన్నపిల్ల కాబట్టి. ఓకేనా?
మీరు పెట్టుకుంటే ఫోర్ కూడా పెట్టుకోవచ్చు, కొంచెం పెద్దవాళ్ళు అయితే ఈ సైజ్ అయితే ఫోర్ కూడా పెట్టుకోండి. చూడండి, మార్కింగ్ మీదే కట్ చేసేయండి. ఇంకోటి ఏంటంటే షోల్డర్ జాయింట్ చేయటం రావట్లేదు అంటున్నారు, హాఫ్ ఇంచ్ కరెక్ట్గా జాయింట్ చేయట్లేదు. అయితే మీకు ఏంటంటే ఇప్పుడు చూడండి, జాయింట్ చేసేటప్పుడు హాఫ్ ఇంచ్ ఎలా తెలియట్లేదు మార్క్ చేసుకోవడం అంటున్నారు. చూడండి, ఇదిగో ఇక్కడ వీల్ మార్క్ చేసేయండి షోల్డర్ మీద మనం పెట్టుకున్న దాని మీద ఫోర్ లేయర్స్ ఉన్నాయి చూసారా, ఎలా పడుతుంది. మనం షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఈ సైజుకి పద్నాలుగు ఎంత ఉంది ఫ్రంట్ లెంత్. ఇది హాఫ్ శారీస్ ఏమే కాబట్టి పైకే ఉంటే బాగుంటుందండి. ఓకేనా, ఇలా ఉంది కాబట్టి ఫ్రంట్ ఇలా వీల్ మార్క్ చేసేసుకుంటే ఇక్కడ లోతు తీయాలి. తీసేటప్పుడు నేను చూపుతాను చూడండి. ఇప్పుడు chest thirty five, thirty five అంటే దానికి వన్ ఇంచ్, పావు దొక్కు తొమ్మిది, వన్ ఇంచ్ యాడ్ చేయండి. అంటే పావు దొక్కు పది అనుకోండి, పెట్టేసేయండి, పర్లేదు, పది అయినా పెట్టచ్చు, ఏం ప్రాబ్లం లేదు. థర్టీ ఫైవ్ అంటే మూడున్నర మార్క్ చేయండి. ఓకేనా, ఇప్పుడు ఇది ఎక్కడ వరకు వచ్చిందో ఒకసారి చూడండి. నేను ఆల్రెడీ పద్నాలుగు పావు పెట్టాను కదా, ఎందుకంటే థర్టీన్ అండ్ హాఫ్ దానికి ముప్పావు ఇంచ్ యాడ్ చేశాను కాబట్టి పద్నాలుగు పావు అందుకే తీసేసాను. చూడండి, పద్నాలుగున్నర అయినా పెట్టొచ్చు చూడండి. ఓకేనా, ఒక పావు ఇంచ్ ఎక్కువ పెట్టాను. ఒక లైన్ డ్రా చేసేయండి. ముందు పాటుకి ఎందుకుంటే అందంగా ఉంటుందని పెట్టాను. ఇప్పుడు చూడండి, మూడున్నర అన్నాను కదా, కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసేయండి. అదిగోండి పద్నాలుగున్నర వచ్చింది ఇక్కడికి, ఇది కరెక్ట్. ఓకేనా, చూడండి ఇక్కడ మూడున్నర మార్క్ చేశాం కదా, ఇక్కడ మూడు మార్క్ చేయండి. ఇప్పుడు ఒక లైన్ డ్రా చేయండి. ఇప్పుడు ఏమని చెప్పాను, థర్టీ ఫైవ్ అంటే మూడు రెండున్నర పెడతా ఉన్నాను కదా, ఇక్కడ అవసరం లేదండి, రెండు చాలు. ఓకేనా, రెండు మార్క్ చేయండి. పైకి ఒక రెండున్నర మార్క్ చేయండి. ఓకే, ఇలా రెండున్నర మార్క్ చేయండి. ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని ఈ విధంగా కలపండి చూడండి. ఓకేనా, ఇలా కలపండి. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయండి. స్ట్రైట్గా చేసేసి ఇప్పుడు ఇది ఈ స్కేల్ని ఇలా ప్లేస్ చేసుకోవాలి. ఓకే, ముందు మనకి ఇది ఎలా ఉంటుందో తెలిస్తేనే ఇది వస్తుందని చూడండి. మళ్ళీ ఈ స్కేల్ని ఇలా తిప్పుకోవాలి. కాకపోతే ఇంత హెవీగా అవసరం లేదు, జస్ట్ చూడండి ఇట్లా వస్తే సరిపోతుంది. ఓకేనా, ఇంత రౌండ్ అవసరం లేదు, చిన్నది. అందుకే నేను తక్కువ తీసుకున్నాను, రెండున్నర తీసుకుంటే హెవీ వచ్చేస్తుందని చెప్పి తీసుకోలేదు. అయితే ఇక్కడ ఏంటంటే హాఫ్ ఇంచు లోతు తీయాలి. హాఫ్ ఇంచు లోతు తీయాలంటే ఇలా మార్క్ చేసేయండి. చూడండి, ఇలా తీయడం వల్ల ఏమవుతుందంటే లోతు తీయడం వల్ల ఇక్కడ ఇప్పుడు మంది ఇక్కడ లూజ్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు కస్టమర్ ఎవరైనా గుర్తుపెట్టుకోండి, వస్తున్న వాళ్ళకి ప్రాబ్లం వస్తుందంటే చెస్ట్ పార్ట్ హెవీగా ఉండటం వల్ల మనకి పైన గుంటగా ఉంటుందన్నమాట. అప్పుడు ఏంటంటే లూజ్గా ఉంటుంది, వంగున్న కనిపించేటట్టు ఉంటుంది, అంటే బాడీకి టచ్ అయిపోయి ఉండదు. ఉండదు అంటే ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ లోతు తీసి మనం స్టిచ్ చేసినప్పుడు ఈ పార్ట్ హ్యాండ్కి ఇలా లాగుతుందండి. లాగినప్పుడు ఇక్కడ లూజ్ రాకుండా ఉంటుంది. అది మీరు గమనించండి. మీకు ఎప్పుడన్నా ఈ ప్రాబ్లం వస్తే సొల్యూషన్ ఇంతేను. ఇంకా ప్రాబ్లం వస్తుంది అంటే ఇంకోటి ఏంటంటే, ఇన్ కేస్ మీకు ఇంకా ప్రాబ్లం వస్తుంది, ఈ పార్ట్లో లేసిపోయినట్టు ముందుకు ఉంటుంది, లూజ్గా ఉంటుంది అంటే ఏం చేయాలంటే, మీరు పెట్టినప్పుడు ఇది పెట్టాం కదా, ఇట్లా ఒక హాఫ్ ఇంచ్ దీన్ని బయటకు పెట్టేసేయాలన్నమాట. ఇట్లా తీయాలి, ఇట్లా ముందే తీసేసుకోవాలి. అప్పుడు తీసుకుంటే ఏమవుతుందంటే ఈ ఫ్రంట్ పార్ట్ ఇది తగ్గుతుందన్నమాట. ఓకే, ఇదండి కొన్ని టిప్స్ ఉంటాయి ప్రతిదానికంటే. అలా వెళ్ళిపోతాం ఏదో ఇలా వస్తుందంటే వచ్చినప్పుడు బాగానే ఉంటుంది, హ్యాపీగానే ఉంటుంది, కరెక్ట్గా సెట్ అయిపోయింది అనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో సెట్ అవ్వదండి. ఎప్పుడు సెట్ అవ్వదంటే చెస్ట్ హెవీగా ఉన్నప్పుడు, వీళ్ళకి లేదు ఓకే చిన్న పాప కాబట్టి ఈ సైజుకి హెవీగా ఉన్నప్పుడు ఇక్కడ ఎత్తుగా ఉంటుంది, ఇక్కడ గుంటగా లోపలికి ఉంటుంది. అలాంటప్పుడు ఇది ఓపెన్గా ఉంటుంది అనమాట మీరు గమనిస్తే. అప్పుడు ఏం చేయాలనేది నేను చెప్పింది. ఓకేనా? ఇట్లా ఫాలో అవ్వండి. ఒక ఒక పావు ఇంచు స్టిచ్ చేస్తాం, ఇక్కడ ఒక పావు ఇంచు స్టిచ్ చేస్తాం, అంటే పావు దొక్కు మూడు దగ్గర మార్క్ చేసాం. ఓకే, ఇప్పుడు నడుము ఎంత అంటున్నాను నేను, ముప్పై ఒకటి, పావు దొక్కు ఎనిమిది. ఓకేనా? ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ సరిపోయింది ఖర్చు. ఒకవేళ ఇన్ కేసు సరిపోకపోతే నేను బయటికి మార్క్ చేస్తాను. ఓకేనా? మార్కింగ్ మీదే కట్ చేసేయండి. చిన్న చిన్నవి ఉంటాయండి టిప్స్, అవి గుర్తు పెట్టుకోవాలి. ఎవరికి ఎలా కుట్టాలి, అందరికీ ఒకేలాగా కుట్టేయలేమండి. అందరికీ నేను చెప్పిన ఫార్ములా కూడా పనిచేయదు. ఎందుకంటే చెప్పాను కదా, బాడీలో చెస్ట్ హెవీగా ఉంటుంది, హ్యాండ్స్ సన్నగా ఉంటాయి. కొంతమంది హ్యాండ్స్ లావుగా ఉంటాయి, బాడీ సన్నగా ఉంటుంది. మీరు చూడండి, మీరు గమనిస్తే మీకు అర్థమైపోద్ది. అందరూ ఒకేలాగా ఉండరు, ఎప్పుడైనా ఆ విషయం తెలియాలి. ఉన్నట్టే అనిపిస్తుంది కానీ ఏదో చిన్న చేంజెస్ ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇప్పుడు ఇది తీసేసాం కదా, ఫ్రంట్ తీసేయాలి. తీసే ముందు మీకు ఏంటంటే ఇక్కడ డాట్ వేయాలండి. డాట్ వేస్తే ఏంటంటే ఫినిషింగ్ బాగుంటుంది. ఇలా డాట్ వేసినప్పుడు మనకి చెస్ట్ పార్ట్ ఇక్కడ లెగుస్తుంది, ఇక్కడ కొంచెం నొక్కినట్టు ఉంటుంది. నొక్కితే ఏంటంటే అందంగా ఉంటుంది, మధ్యలో కొంచెం చిన్నది. ఇది ఆప్షనల్, మీ ఇష్టం, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఒకవేళ వేసుకున్నాక కూడా ఇప్పేసుకోవచ్చు నచ్చకపోతే. ఓకేనా? ఇది జస్ట్ స్టిచ్చే కాబట్టి కటింగ్ ఏం లేదు కాబట్టి వేసుకోవచ్చు. నాకైతే ఇలా వేస్తేనే ఇష్టం అండి, నేను వేస్తాను. చూడండి, ఇట్లా కట్ చేసేయండి. ఇదిగో ఈ డాట్ ప్లస్ చెప్పాను కదా, చిన్న పాప అని చెప్పి మనం ఇట్లా పెట్టాల్సి వచ్చింది అంతే. కొంచెం చెస్ట్ ఎక్కువ ఉంటే మీరు రెండున్నర పెట్టండి. ఓకేనా? ఇంటూ మార్క్ చేసేసేయండి. ఇదండి చూడండి, ఇదండి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.